దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పండి దేవునికి. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. కీర్తన గ్రంథంలో వాక్యానికి వెళ్దాం. సమయం పన్నెండున్నర అయిపోయి ఉన్నది. ఒక అరగంట, పన్నెండు ముప్పై ఆరు అయింది. ఒంటి గంట పది కల్లా వాక్యాన్ని నేను ముగిస్తాను. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక.
దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
మరి వాక్యం ఎంతమందికి అర్థమైందో కానీ మరికోసారి చదువుతాను, అందరూ కూడా ఆమేన్ అని గట్టిగా చెప్తాం. దేవా, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
దేవా, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక.
దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
మంచిది. దావీదు తన జీవితంలో దేవుని నడుపుదల, అంటే దేవుని యొక్క నడిపింపు కొరకు ప్రార్థిస్తున్నప్పుడు ఆయన అంటాడు, ప్రభువా నన్ను నడిపించాలి, ప్రభువా నన్ను కాపాడాలి, లేకపోతే నన్ను కాపాడాలి, కాపరిగా ఉండాలి. ఎక్కువ కీర్తనలో ఈ మాటలే కనపడతాయి. నువ్వు నా కాపరివి, నన్ను నడిపించేవాడు, నన్ను నా ప్రార్థన వినేవాడు. ఇదిగో నేను శత్రువుకి నేను సమీపముగా ఉన్నాను, జింకల వేటగారి చేతులను తప్పించుకున్నట్లు నన్ను తప్పించు అని దావీదు తన అనుభవం నుండి దేవుడితో దేవుడితో ఒక అమూల్యమైన మాటలు దేవుడితో మాట్లాడాడు. ఇక్కడ నడిపింపు కొరకు, దేని కొరకు? నడిపింపు కొరకు. అంటే ఏ నడిపింపు అంట? ఒక మనిషి భూమి మీద సమాంతరంగా భూమి మీద నడవడానికి అవకాశం లేదు. మనం నడిచే మార్గం ఎలా ఉంటదంటే వంకర టింకర మార్గము. ఏదో ఈ మన మార్గం వ్యక్తిగత మార్గం కాదు, మనం నడిచే మార్గం. ఆ మార్గం ఎలా ఉంటది? ఈ ఊర్లో ఒకలాంటి దారి ఉంటది, ఆ ఊరు దాటాక అలా ఉంటది. లేదంటే వేరే ప్రాంతం వెళ్ళిన తర్వాత ఆ ప్రాంతంలో ఒక విధమైన మార్గం ఉంటది. ఇలాంటి మార్గాల మీద ఉన్నప్పుడు దావీదు అన్నాడు, ఈ మార్గముల గురిండని తెలుసు, కానీ నా వ్యక్తిగత మార్గములు కూడా అలాంటి వంకర టింకర మార్గము గుండే ఉన్నాయి కనుక ఆ మార్గములు గుండా నేను వెళ్ళకూడదు. మార్గము నేనే ఉన్న దేవా కనుక పోయి మాట్లాడతాను మీరు. మార్గమై ఉన్న దేవా, సత్యమైన దేవా, నడిపించు నాయకుడా, నీవు నన్ను సమభూమి గల ప్రదేశమందు నీవు నన్ను నడిపించాలి. సమాంతరము గల భూమి మీద నన్ను నువ్వు నడిపించాలి. మరి ఎవరు ఈ సమాంతరము గల భూమి మీద ఎవరు నడిపించగలరు? అందుకే దావీదు అంటాడు, పచ్చి గల చోట్ల నువ్వు నన్ను పరుండు చేస్తున్నావు. అబ్బా, దావీదు తన అనుభవంలో నుండి ఒక ఒక ఎక్సలెంట్ మాటలు ఉంటా. అది ఎవరు కూడా ఆ అనుభవాన్ని షేర్ చేసుకోలేరు, ఆ అనుభవాన్ని ఎవరు కూడా అనుభవించలేరు దావీదుకున్న దేవునికున్న అనుభవము. కానీ దావీదు అంటాడు, నువ్వు నన్ను పచ్చిక వైపున నడిపిస్తావు, శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తావు, ఇదిగో నా ప్రాణమునకు నువ్వు సేద తీస్తావు.
అమ్మాయి ఎందుకు మాట్లాడుతున్నా?
అయ్యా నన్ను నడిచి నడిపించేవాడవు, నా కాపరిగా నువ్వు ఉన్నావు అని దావీదు అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ తన దేవుని యొక్క నడిపింపు కొరకు, దేవుని యొక్క కాపుదల కొరకు ఈ మాటలు అంటున్నాడు. ఒక్కసారి చదువుదాం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. ఏంటి, దావీదు దేవుని చిత్తాన్ని ఎరిగిన వాడు కాదా? మరి దినమునకు మూడు మార్లు ప్రార్థన చేసేవాడే. తన వృత్తి విద్యలో, అంటే తన గొర్రెలు కాసుకున్నప్పుడు, తన వ్యక్తిగత పనిలో కూడా దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటూ, దేవుణ్ణి మహిమపరుచుకుంటూ, దేవుణ్ణి ఘనపరుచుకుంటూ ఆ ఎక్కువ దేవునితో గడుపుతూ ఉండేవాడే. అయినా నాకు నేర్పించు అన్నాడు.
నేను తర్వాత మాట్లాడతానే, ప్రేయర్లో ఉన్నానే, చేస్తాను.
అయినా సరే ఇంకా నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉంది దేవుని దగ్గర నుంచి. దేవుని దగ్గర నుంచి నేను తెలుసుకోవాల్సింది కూడా చాలా ఉంది. ప్రభువా నన్ను నాకు నేర్పించు, ప్రభువా నువ్వు నాకు నేర్పించు అని పదే పదే దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
దావీదు పదే పదే ఈ మాటలు చెప్తూ ఉన్నాడు, నన్ను నడిపించు ప్రభువా, ఆ మార్గము నన్ను నడిపించు. ఇదిగో మనుషులు నడిచే మార్గము, ఇదిగో ఇలాంటి వంకటింటర్ మార్గాలు, సన్నని మార్గము కాదు. ఆయన అంటాడు, ఎడారులో కూడా సెలయేర్లను పుట్టింపజేయగలవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేలు బిడ్డలు అనుకున్నారంట, ఇదిగో అటు నుంచి ఐగుప్తులు వచ్చేస్తున్నారు, ఇటు నుంచి ఎర్ర సముద్రము, అటు చూస్తే నుయ్యి, ఇటు చూస్తే గొయ్యి. మా జీవితాలు అయిపోయినాయి, మా బ్రతుకు అయిపోయింది, ఇక్కడితో మమ్మల్ని మా జీవితము ఇశ్రాయేలు జీవితాలు అయిపోయాయి. ఒక ఆత్మీయ జీవితము ఈ సముద్రం ఉందే ఆ యొక్క ఐగుప్తు చేతిలో చనిపోవలసి ఉన్నది, లేదంటే ఈ యొక్క ఎర్ర సముద్రంలో చచ్చిపోవలసి ఉన్నది. ఏంటి మోషే, మమ్మల్ని ఇక్కడికి చంపడానికి తీసుకొచ్చావా, లేకపోతే ఈ యొక్క సముద్రంలో మేము చచ్చిపోవలసినదా అని పూర్వపు స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ముందు అక్కడ ఐగుప్తులోనే ఓ హింస పెట్టుకునే కొలది అక్కడ బాధలను కూడా మేము బ్రతికే వాళ్ళము. వాళ్ళకి ప్రాణాల మీద ఆ ప్రాణం మీద ఆశ కలిగిందంట. అక్కడ చూస్తే ఐదు వచ్చేస్తున్నారు, ఇక్కడ చూస్తే ఆ దరి చేరడానికి మార్గము లేదు. ఇక్కడ ఇక్కడతోనే స్టాప్ అయిపోయింది, ఇక్కడి నుంచి మార్గము లేదు. మోషే, ఇక మార్గాన్ని ఎలా చేయగలవాడు? వాళ్ళంతా ఐగుప్తులో చేసిన పది అద్భుతాల్లో ఏ అద్భుతాన్ని వారు చేసుకో గుర్తు చేసుకోలేదు. ఐగుప్తులో ఎన్ని అద్భుతాలు చేశాడు దేవుడు మోషే ద్వారా, ఒక కర్ర ద్వారా పది అద్భుతాలు చేస్తున్నాడు. ఏ అద్భుతాన్ని వారు జ్ఞాపకం చేసుకోలేదు, ఏ అద్భుతాన్ని కూడా వారు ఆలోచన చేసుకోలేదు. వారికి కావాల్సింది ఏంటంటే వారు వెళ్ళడానికి మార్గము కావాలి. ఆ మార్గం అక్కడ ఏమైందంటే ముయ్యబడింది. అప్పుడు అడుగుతున్నారు మోషేని, మోషే మార్గమును మాకు తెరవా, ఇక్కడ మార్గం మాకు ఏర్పాటు చేయవా అంటే ఇలా అనుకుంటారు, ఇక్కడ మోషే ఏదో చేయగలవాడు, ఇక్కడ మోషే ఏదైనా మార్గమే గలవాడు అని ఇశ్రాయేలు బిడ్డలు అనుకుంటున్నారు. కానీ దేవుడు ఆ మోషే దేవుడితో మాట్లాడుతున్నప్పుడు ఆ మోషే ద్వారా అక్కడ అద్భుతము జరిగించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ దీంట్లో ఉన్న నీతి ఏంటంటే, ఒక దైవజనుడి ద్వారా, ఒక సేవకుడి ద్వారా, ఒక సేవకురాలు ద్వారా దేవుడు విశ్వాసులకు అద్భుతములు చేయిస్తున్నాడు. దేవుని స్తోత్రం. అద్భుతము చేయవాడు ఎవరు?
దేవుడే. మోషే నీ చేతిలో ఏముంది? కర్రయ్యా, ఇది కర్ర. ఇది నేను అక్కడి నుంచి వస్తున్నప్పుడు, నేను నా కుటుంబం వస్తున్నప్పుడు, నేను పారిపోయి వస్తున్నప్పుడు, ఆ ఎడారి మార్గం నుండి వస్తున్నప్పుడు, ఇది నేను ఆ ఎడారిలో పాములు వస్తాయని, ఒక జంతువులు వస్తాయని తెచ్చుకున్న కర్ర. ఇది నిర్జీవమైనది, దీంట్లో జీవం లేదు, ఇది ఒట్టిది, పనికిరాంది అని మోషే చెప్తున్నప్పుడు, మోషే నువ్వు నిజ స్వరూపాన్ని ఒప్పుకున్నావు, నీలో ఉన్నది, నీలో ఉన్న మాటలు ఒప్పుకున్నావు, అది నిర్జీవమైనదే, నువ్వు కూడా ఆ నిర్జీవమైన వాడివే. ఇదిగో ఆ కర్రను నా కర్రగా నేను చేయబోతున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది కర్రే, కానీ ఈ కర్ర ద్వారా అనేక అద్భుతాలు చేయబోతున్నాను, అనేకమైన అద్భుతాలు చేయబోతున్నాను. ఇదిగో ఆ కర్రను విడిచిపెట్టవసరం లేదు, ఆ కర్రను జాగ్రత్తగా దాచుకో అని చెప్పలా. ఈ రోజున ఆ కర్ర దేవుని గ్రంథమై ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మోషేకి ఏ కర్రనైతే ఇచ్చాడు దేవుడు, ఏ కర్ర ద్వారా అద్భుతాలు జరిగించాడు దేవుడు, ఈ రోజున ప్రతి విశ్వాసికి, ప్రతి విశ్వాసురాలకు, భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తికి చేతిలో ఒక బైబిల్ గ్రంథము, ఒక అద్భుతములు చేయగల గ్రంథముగా దేవుడు మన చేతిలో పెట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతాలు వెతుకుతున్నారు జనాలు, బైబిల్ గ్రంథంలో ఉన్నాయి తెలుసుకోలేకపోతున్నారు. అద్భుతాలు, అద్భుతం కావాలి, అద్భుతం కావాలి, ఒక ఆశ్చర్య కార్యం కావాలి, ఒక గొప్ప కార్యం కావాలని ఎదురు చూస్తున్నారు. ఆనాడు ఇశ్రాయేలు బిడ్డలు ఎదురు చూస్తున్నట్లు, కానీ దేవుడి యొద్ద నుండి మాట వచ్చిన తర్వాత మోషే అద్భుతం జరిగించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆయన దగ్గర నుంచి ఏమొచ్చింది మాట? వాక్యము వెలువడింది, ఒక మాట వెలువడింది, ఒక ఆజ్ఞ వచ్చింది. ఒక మాట ఎప్పుడైతే వెలువడిందో అక్కడ ఆరిన నేల ఏర్పడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రపంచంలో లేదంటే ఇంకెక్కడైనా సరే ఏ మనిషి కూడా మరి ఆరిన నేల మీద నుంచి నడిచిన వారు లేరు. అది దేవుని బిడ్డలకి సాధ్యమైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు అనుకుంటా ఉంటారంట ఫరో తన సైన్యం, ఐగుప్తులు అనుకుంటారంట, ఏంటిలో ఇక్కడ మనకు దొరికే దొరికి దొరికేశారు కదా, వీళ్ళని చంపేద్దాం, లేకపోతే రేపొద్దుట వీళ్ళ వల్ల మనకు ప్రమాదం పొంచి ఉన్నాయి, లేదంటే వీళ్ళని ఏదో రకంగా ఇక్కడ హంతం చేయాలని ఎంతమంది ప్రధానులు అయితే ఉన్నారో జాగ్రత్తగా ఉన్నారు అందరూ కూడా. ఐగుప్తులో ఎంతమంది ప్రధానులు ఉన్నారో, గొప్ప గొప్ప వాళ్ళ సైన్యం అధిపతులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆ గుర్రాల మీద పరిగెట్టుకుంటూ ఆ గుర్రాల మీద ఎక్కి వీళ్ళను వెంబడించి వెంబడించి తరుముతూ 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 వాళ్ళ దగ్గర సమీపించారంట.
దేవుడు చూస్తూ ఉండలేదు. కానీ ఎంతమంది అయితే ఇంకా అక్కడ ఐగుప్తులో కత్తి పట్టిన వాడు ఎవరు ఉండకూడదు. ఇంకా అక్కడ దేవుని బిడ్డలకు హాని కలిగించేవాడు ఎవరు ఉండకూడదు. అక్కడ వేలతో సహా లాగివేయడానికి, వేలతో సహా పిగిలింప చేయడానికి అక్కడ ఉన్న అధిపతులందరినీ కూడా ఈ సముద్రం దగ్గర తీసుకొచ్చేసాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ తీసుకుని వచ్చి ఆ సముద్రం దగ్గర దేవుడు అద్భుతం చేశాడు. ఇదిగో చూడండి, ఈ రోజు కూడా ఇది ఒక ప్రపంచంలో ఒక వింత. ఆ సముద్రము దాటి వెళ్ళిపోయారు, కానీ వాళ్ళ యొక్క ఆ చక్ర రథ చక్రాలు, గుర్రపు రౌతులు, వాళ్ళు ఉపయోగించిన ఆ యొక్క పనిముట్లు ఇప్పుడు కూడా ఆ సముద్రంలో ఉన్నాయంట, రుజువులు. దేవునికి స్తోత్ర. చాలా మంది నమ్మలేరంట, క్రైస్తవులు కూడా, విశ్వాసులు కూడా ఈ మాటలు నమ్మలేరు. ఏంటి, ఎర్ర సముద్రాన్ని ఎలాగా ఆయన పాయలు చేయగలవాడు, ఒక మార్గాన్ని ఎలా చేయగలవాడు, ఒక మార్గం ఎలా వెయ్యగలవాడు అని చాలా మంది అనుకుంటా ఉంటారు. కానీ నా దేవుడు విశ్వాసి విశ్వసిస్తే తన జీవితంలో ఏ కార్యమైన చేయగల సమర్థుడైన దేవుని స్తోత్ర. ఒక విశ్వాసం అంటే విశ్వసించాలంట తన నడుచున్న మార్గంలో. ప్రభా, ఇది ఒక ముళ్ళ కంప వచ్చేసింది అయ్యా, అయ్యా నా జీవితంలో ఈ ముళ్ళ కంపులు ఎదురవుతున్నాయ్యా, అవి గుచ్చుకుంటున్నాయ్యా, అయ్యా బాధ పెడుతున్నానయ్యా, అయ్యా నన్ను బాధ పెడుతున్నాయి ప్రభా అని పడుతున్నప్పుడు, నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు ఆ దేవుడు ఆ ముళ్ళ కంపెల్ని, అదిగో మాట్లాడతారు, మీరు మాట్లాడకూడదు. ఆ ఆ ముళ్ళ కంపల్ని నరికి వేస్తే ఆ ఎంట మళ్ళీ మొలిచే అవకాశం ఉంటుందంట.
ఎందుకంటే పిల్లలు ఎదరికొచ్చేయండి మీరు. కూర్చుంటేనే మంచిదని.
అవి మళ్ళీ మొలిసే అవకాశం ఉంటుంది. సగం నరికితే అవి మళ్ళీ మొలుస్తాయంట కొంతకాలానికి. కానీ దేవుని ఆలోచన ఎలా ఉందంటే వేళ్లతో సహా పిగిలింప చేయాలి. ఇంకా అవి నీ మార్గము గుండా రావడానికి అవకాశం లేదు. నిన్ను గుచ్చడానికి, నిన్ను బాధ పెట్టడానికి, నీకు హాని చేయడానికి అట్లకి అవకాశం లేకుండా నా దేవుడు వేళ్లతో సహా, అంటే వాటి భూమిలో నాటుకుపోయినంత సహా తెగిలింపచేసి కాల్చివేయగల సమర్థుడై ఉన్నాడు.
అయిపోయారు. వస్తుందా?
దేవునికి స్తోత్రం. అది సమభూమి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, నన్ను విడువడు. అడుగులు తడబడిన, అలసటపై పడిన, అడుగులు తడబడిన, అలసటపై పడిన, పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలోనైనా నన్ను విడువడు. అంధకారమే దారి మూసిన, నిందలే నన్ను కృంగదీసిన, అంధకారమే దారి మూసిన, నిందలే నన్ను కృంగదీసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలోనైనా నన్ను విడువడు. కష్టాల కొలది కాల్చివేసిన, శోకాల గుండెలు చీల్చివేసిన, కష్టాల కొలది కాల్చివేసిన, శోకాల గుండెలు చీల్చివేసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు. శ్రమలోనైనా నన్ను విడువడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన నడిపించే దేవుడంట. ఏడి శిఖామణి గారి కుమారుడు స్టీవెన్సన్ గారు.
పాట ఈ పాట. మరి పాట ద్వారా తాగుబోతులు సూసైడ్ చేసుకుందాం, చనిపోదాం, అప్పుల బాధలో ఉన్నవాళ్ళు, ఆరోగ్యం క్షీణించిపోయి చనిపోదాం అన్న వాళ్ళు కూడా అక్కడక్కడ చర్చిల్లో ఈ పాట విన్నప్పుడు వాళ్ళ జీవితాలు మార్చబడ్డాయంట ఈ పాట ద్వారా. ఈ పాట పాత పాట అయిపోవచ్చు, కానీ అనేక మంది జీవితాలను వెలిగించిన పాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తన వ్యక్తిగత జీవిత అనుభవంలో నుంచి వచ్చిన పాట కానీ నాకు తెలియదు, కానీ దేవుడు అనేక మంది బిడ్డలను నడిపించేవాడిగా ఉన్నాడు. ఆయన నడిపించే మార్గం ఏది? ఒక చిన్న పిల్లవాడిని, ఒక చిన్న పిల్లవాడు, పుట్టిన పిల్లవాడు ఆ అడుగులు వేస్తున్నప్పుడు ఏం చేస్తూ ఉంటాడు? పడిపోతూ ఉంటాడు, గాయములవుతూ ఉంటాయి. మళ్ళీ తన తండ్రి తన తల్లి ఆ బిడ్డను లేపి నిలబెట్టి మన అడుగులు వేస్తూ ఉంటాడు. అది ఎక్కడి వరకు? స్థిరముగా నిలబడేంత వరకు, తన అడుగుల మీద నిలబడి ముందుకెళ్ళేంత వరకు. అలాగే దేవుడు కూడా మనల్ని నడిపిస్తాడంట. ఎలా దేవుడు నడిపించగలడు? చాలా మంది అనుకుంటా ఉంటారు, దేవుడు ఎక్కడో ఆకాశంలో ఉన్నాడు కదా, నేను భూమి మీద ఉన్నాను కదా, అక్కడి నుంచి వచ్చి నన్ను ఎలా నడిపిస్తాడు? ఎంత అవివేకముగా చాలా మంది ఆలోచిస్తారు తెలుసా? దేవుడు ఎక్కడో ఉన్నాడు, ఇక్కడ నన్ను ఎలా నడిపిస్తాడు, ఇక్కడ నన్ను ఎలా కాపాడుతాడు, ఇక్కడ నన్ను ఎలాగ క్షేమమునిస్తాడు అని ఎంత అవివేకపు మాటలు మాట్లాడతారు తెలుసా చాలా మంది. కానీ ఆయన నడిపించకపోతే ఇశ్రాయేలు బిడ్డలు ఈ అరణ్యంలో ఎట్లా? వాళ్ళకంట చెప్పు అరగలేదంట, చెప్పులు వారు అరగలేదంట, వాళ్ళ బట్టలు మాసిపోలేదంట. రెండు రోజులు మూడు రోజులు కాదు, ఎన్నిది నలభై సంవత్సరాలు.
నలభై.
మరి వాళ్ళ బట్టలు మార్చిపోలేదంట, వాళ్ళ చెప్పులు వారు అంటే వాళ్ళ చెప్పులు అరిగిపోలేదంట, పాతగిల్లేదంట. అవి అప్పుడు అప్పుడున్నప్పుడు ఎలాగైతే వేసుకున్నారో అలాగే ఉన్నాయంట. ఎంత అద్భుతం చూడండి. దేవుని నమ్మినప్పుడు అలాగే మనము కూడా ఆ విధంగా నమ్మకం నమ్మాలంట. నమ్మిన కొలది దేవుడు మనకు దయచేయవాడిగా ఉన్నాడు. నమ్మని వాడికి ఏ కార్యము జరగదు. నమ్మలేకపోవడము ఒక అవిశ్వాసము. దేవుడు నడిపిస్తాడు, నన్ను కాపాడుతాడు, దేవుడు నన్ను దీవిస్తాడు అనే ఒక నమ్మకంతో ఒక వ్యక్తి భూమి మీద జీవిస్తూ ఉండాలి. నాకు ఏ ఆశీర్వాదం వద్దు, దేవుడే వద్దు అన్న వాళ్ళు భూమి మీద ఎన్ని రోజులు బ్రతకలేరు. ఆశ ఉండాలంట.
అందుకే దావీదు, నీ కొరకు నేను తృష్ణ కొనుచున్నాను,
నా
నీ కొరకు నేను ఆశపడుతున్నానయ్యా, నీ కొరకు నేను ఎదురు చూస్తున్నానయ్యా. కావలి వాడు ఉదయం కొరకు ఎదురు చూచినట్లు ఇదిగో నీ కొరకు నేను ఎదురు చూస్తున్నాను.
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచు.
ఎందుకు నన్ను నడిపిస్తావని, ఎందుకు నా మార్గము కాదు నీ మార్గములో నన్ను నడిపిస్తావని, నీ మార్గము గుండా నన్ను నడిపిస్తావని. నీ మార్గము గుండా కొన్ని దినములు నడిచాను, కానీ మళ్ళీ నేను పడిపోయాను. నీ మార్గము గుండా కొన్ని వారములు నేను నడిచాను, తర్వాత మళ్ళీ నేను సతికిల పడిపోయాను. కష్టం వచ్చినప్పుడు, కలిమి వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, లేవేసినప్పుడు నేను మళ్ళీ పడిపోయానయ్యా. ఇదిగో నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకుని నన్ను నడిపించయ్యా. ఇదిగో నీతో నేను నడవాలని, నీతో నేను నడవాలని నేను ఆశపడుతున్నానయ్యా. నా ఆశ తీర్చువా, నా కోరికను తీర్చువా, నా దప్పికను తీర్చువా అని దావీదు తన వ్యక్తిగత ప్రార్థనను దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ రోజున నీవు, నేను నడుస్తున్నాను కదా, నేను తింటున్నాను కదా, నాకు వస్తుంది కదా అని అనుకుంటే అది పొరపాటే. నేను నడిపించేవారు ఒకరు లేకపోతే, ఒక నావకు ఒక దిక్చూచి అంటే ఒక డైరెక్షన్, ఒక తెర కట్టకపోతే అది సముద్రం మీద అలలకు ఎటు వెళ్ళకుండా నడి సముద్రంలోనే ఆగిపోతారంట. ఒక నావికుడికి ఒక డైరెక్షన్, ఒక నావిగేషన్ లేకపోతే తీరానికి వెళ్ళలేడు. ఒక వాహనానికి వాహనానికి ఒక స్టీరింగ్ లేకపోతే అది ముందుకు వెళ్ళలేదు. ఒక విశ్వాసికి యేసు లేకపోతే తన బ్రతుకులో ముందుకు వెళ్ళలేడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు మన జీవితానికి ఎంతైనా అవసరము. దేవుడు మన జీవితానికి ఎంతైనా అవసరము. ఎందుకంటే ఆయన సమభూమి గల ప్రదేశమందు నడిపిస్తానంటున్నాడు. మన తల్లిదండ్రులు భూమి మీద మనల్ని నడిపిస్తారు, చాలా మంది మన భూమి మీద నడిపిస్తారు. కానీ సమభూమి శోధనలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు ఆ సమభూమి మీద ఎప్పుడు నడిపిస్తాడంటే దేవుడు ఆ ఫస్ట్ స్టేజ్ ఎప్పుడైతే ఉందో శోధనలోను, శ్రమలలోను, వేదనలోను కృంగిపోయి నలిగిపోయి మన జీవితం అయిపోయిందిరా అనుకున్నప్పుడు, ప్రభువా నువ్వే నాకు మార్గము అయ్యా, నువ్వే నా తోడునైనా, నువ్వే నాకు దరి చేర్చివాడు అయ్యా, నన్ను నడిపించయ్యా అని నీ రెండు చేతులు ప్రభు వైపు ఎత్తినప్పుడు, నీ రెండు చేతులు నా ప్రభు వైపు చూ చూపినప్పుడు ఆయన నీ చేతుల్లో పట్టుకోబోతున్నాడు. దేవుని స్తోత్రం, ఆయన నీ చేతులు పట్టుకోబోతున్నాడు, ఆయన బలపరచబోతున్నాడు అని విశ్వసించాలంట. ఎంతైతే విశ్వసిస్తారో, మనం ఏ విధంగా మారు మనసు పొందామో తెలుసా? విశ్వాసము ద్వారా. బాప్తిసం ఏ విధంగా పొందామో తెలుసా? విశ్వాసము ద్వారా. పరిశుద్ధాత్మను ఏ విధంగా పొందామో తెలుసా? విశ్వాసము ద్వారా. ఆ విశ్వాసమే ఈ రోజున విశ్వాసులు కావాలంటాడు ప్రభు. మరి విశ్వాసులో ఆ విశ్వాసము లేకపోవడం కారణం ఏంటంటే అవిశ్వాసులతో సహవాసము, అవిశ్వాసపు మాటలు వినడము, మరి దేవుని చిత్తమును చేయకపోవడము, దేవుని చిత్తాన్ని ఎరగకపోవడము, దేవుని ప్రేమించేమని చెప్పుకోవడము. దేవుని ప్రేమిస్తే నువ్వు ఆయన ఆజ్ఞలు గైకొని వాడిగా ఉంటావు. అందరూ నేను దేవుని ప్రేమిస్తున్నాను, నేను దేవునికి లోబడుతున్నాను అని నోటితో చెప్తారు, కానీ ఆయన ఆజ్ఞలను పాటించరంట. మరి దేవుని ఆజ్ఞలను పాటించేవాడు దేవుని ప్రేమించేవాడంట. మరి అతను ప్రార్థించగా, అతను వేడుకొనగా, అతను మొరపెట్టగా, అతను కన్నీరు కార్చగా, వేదన పడుతుండగా దేవుడు ఎందుకు మౌనంగా ఉంటాడు? ఒక శ్రమ వచ్చేసింది ఇంట్లోనికి, ఒక రోగం వచ్చేసింది ఇంట్లోనికి, ఒక తెగులు వచ్చేసింది ఇంట్లోనికి, ఒక జబ్బు వచ్చేసింది ఇంట్లోనికి, కానీ అందరూ మౌనంగా ఉండొచ్చు. కానీ నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నువ్వు స్తుతిస్తున్న దేవుడు, ఏ నామములో నువ్వు ప్రార్థిస్తున్నావో ఆ దేవుడు నీ తల్లిని తండ్రిని పట్టించుకోవచ్చు, కానీ నా దేవుడు మౌనముగా ఉండడంట. ఆయన అల్లలాడిపోతాడంట, వేదన చెందుతాడంట. అయ్యో నా బిడ్డ వేదన పడుతుంది, నా కుమారుడు వేదన పడుతున్నాడే, నా కుమార్తె వేదన పడుతుంది, నేను వెళ్ళాలి, నా బిడ్డకు సహాయం చేయాలి, నేను లేవనెత్తాలి, ఆ శోధనలు గుండా వెళ్లకుండా నేను మార్గాన్ని ఏర్పాటు చేయాలి. ఇంకా శోధనలో ఎక్కువైపోతే నలిగిపోతే తన బ్రతుకు పాడైపోతుందేమో అని దేవుడు ఆలోచన కలిగి కలిగి నేను సమభూమి గల ప్రదేశమందు నడిపించడానికి నా దేవుడు రాబోతున్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ సమభూమి గల ప్రదేశమందు నేను నడిపించగలిగితే ప్రభువా, ఆ భూమి గుండా నేను నడవాలని నాకు ఆశ ఉందయ్యా. ఆ సమభూమి గల ప్రదేశమందు నేను నడవాలని ఆశ ఉందయ్యా. ఆ మార్గము గుండా నన్ను నడిపించువా, ఆ ప్రదేశము గుండా నడిపించువా అయ్యా. ఆ భూమి మీద నేను ఉన్నాను కానీ, ఈ భూమి మీద ఉన్నాను కానీ ఆ భూమి మీద నేను రావాలని ఆశపడుతున్నానయ్యా. ఆ సమభూమి గల ప్రదేశమందు నేను నివసించాలని ఆశపడుతున్నానయ్యా. అని నడిపించవా అయ్యా, ఒక్కసారి ఆ మార్గము కూడా నడిపించవా అని నువ్వు ప్రార్థన చేయగలిగితే, నువ్వు వేడుకొనగలిగితే నా దేవుడు నీ ఆశను నా దేవుడు తీర్చబోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మరి ఆయన నీ ఆశను తీర్చే దేవుడిగా ఉండగా మరి నువ్వేం చేయాలంటే ఆయనను వేడుకునేవాడిగా, ఆయనను వేడుకునే దానిగా నువ్వు ఉండాలి. మరి నా ప్రభువుని వేడుకుందామా? సమభూమి గల ప్రదేశమందు నా దేవుడిని నడిపించాలని ఆశపడుతున్నాడు. సమాంతరం గల భూమి మీద నిన్ను నడిపింపచేయాలని ఆశపడుతున్నాడు. ఇదిగో నిన్ను ఫలింపచేయాలని ఆశపడుతున్నాడు. నా దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. నువ్వు ఫలభరితంగా ఉండాలంట, ఆశీర్వాదకరంగా ఉండాలంట, అన్ని దీవించబడిన వాడిగా, దీవించబడిన దానిగా నువ్వు ఉండాలంట. నా దేవునికి అంత ఆశ ఉన్నప్పుడు మరి ఎందుకు దేవుని ఆశ నీలో నెరవేర్చబడట్లేదంటే నీలో అవిశ్వాసము బీజము ఉన్నదేమో, చేదైన వేరుందేమో, అది నిన్ను మొలిచి నీలో మొలిచి నిన్ను కలవర పెడుతుందేమో. ఒకసారి ఆ వేరును తీసివేసుకుంటావా? మార్గము నేనే, సత్యము జీవమే, సత్యము జీవము నేనే అన్న దేవుని యొద్ద ఈ మాటలు వింటుండగా, ప్రభా ఆ మార్గము గుండా నేను వెళ్ళాలని ఆశపడుతున్నాను, ఆ భూమి గుండా నేను వెళ్ళాలని ఆశపడుతున్నాను, నన్ను నడిపించు ప్రభా, ఆ భూమిలోనికి నన్ను నడిపించువా, ఆ ప్రదేశము నన్ను నడిపించువా అని ప్రార్థించే వారికి ఉందామా? అటు ప్రార్థన దేవునికి అనుకూలమైనదంట. అటు ప్రార్థన దేవుడు వినేవాడికి ఉన్నాడంట. మరి అటు ప్రార్థన చేయువారిగా మనముందుమునుగాక. ఆమేన్, ఆమేన్. సమభూమి గల ప్రదేశమందు ఆ వాక్యం చదివి ఒకసారి ప్రార్థన చేసుకుందాం. ఒకసారి మళ్ళీ చదువుదాం.
నీవే నా దేవుడు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక.
దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ఆమేన్ గట్టి చెప్తామా? ఆమేన్. సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో భద్రపరిచి దీవించునుగాక. ఆమేన్. మోకరిద్దాం, చిన్న ప్రార్థన చేసుకుని ఈ కూడికను మనం ముగించుకుందాం. అందరూ కూడా మోకరిద్దాం. ముగింపులోనికి మనం వచ్చి ఉన్నాం కనుక చిన్న ప్రార్థన చేసుకొని ప్రతి ఒక్కరు కూడా మీరు.